పరిచయం. నమస్కారం, YEDHO UNDHI ప్రేక్షకులకు స్వాగతం. మన శరీరం ప్రకృతిలో భాగం, కానీ మనం ఆధునిక జీవనశైలిలో మన మూలాలను మర్చిపోతున్నాం. ఆరోగ్యం అంటే కేవలం జబ్బులు లేకపోవటం కాదు, శరీరంలో ప్రతి కణం శక్తివంతంగా పనిచేయటం. మనం నిత్యం తినే ఆహారం, వండుకొని తినే ఆహారం దాని పోషకాలను, ఎంజైమ్లను కోల్పోతుంది. కానీ ప్రకృతి మనకు నేరుగా అందించే ఒక సంజీవని ఉంది, అదే రా ఫుడ్, అంటే పచ్చి ఆహారం. ఈ వీడియోలో రా ఫుడ్ మీ జీవితాన్ని ఎలా మారుస్తుందో, ఎలాంటి ప్రయోజనాలను అందిస్తుందో మరియు మీ శరీరం అంతర్గతంగా ఎలా స్పందిస్తుందో వివరంగా తెలుసుకుందాం. రా ఫుడ్ అంటే ఏమిటి? రా ఫుడ్ అంటే ఏమిటి? చాలా సింపుల్. ఇది 42 డిగ్రీల సెల్సియస్ (118 ఫారెన్‌హీట్) కంటే ఎక్కువ ఉష్ణోగ్రతకు వేడి చేయని ఆహారం. ఇందులో పచ్చి పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, మొలకలు, నట్స్, సీడ్స్, డ్రై ఫ్రూట్స్ వంటివి ఉంటాయి. వంట చేయడం ద్వారా ఆహారంలోని సహజ ఎంజైములు, విటమిన్లు, మినరల్స్ నాశనం అవుతాయి. రా ఫుడ్ ఈ పోషకాలను నిలబెట్టుకుంటుంది, శరీరానికి సులభంగా జీర్ణం అయ్యే శక్తిని ఇస్తుంది. రా ఫుడ్ ప్రయోజనాలు, ఒక్కో బాడీ ఫంక్షన్పై ప్రభావం. రా ఫుడ్ మన శరీరంలోని ప్రతి వ్యవస్థపై అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుంది. కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. జీర్ణక్రియ మెరుగుదల, డైజెస్టివ్ సిస్టమ్. వండని ఆహారంలో సహజ ఎంజైములు సమృద్ధిగా ఉంటాయి. ఇవి మన శరీరం ఆహారాన్ని విచ్ఛిన్నం చేయటానికి, పోషకాలను గ్రహించటానికి సహాయపడతాయి. దీంతో జీర్ణక్రియ సులభం అవుతుంది. మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యలు తగ్గుతాయి.